శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మనకి మార్గశిర మాసంలో వచ్చేటటువంటి లక్ష్మీ వారాలు, వాటి యొక్క విశిష్టత గతంలో మనం తెలుసుకున్నాము. అయితే అప్పుడు kanakadhara స్తవాన్ని గనక చదువుకుంటే చాలా చాలా మంచిది అనే మాటను మనం చెప్పుకున్నాం. ఈ kanakadhara స్తవాన్ని మనకి ఆదిశంకరాచార్యుల వారు అందించారు. ఒక వైదిక పేద బ్రాహ్మణ కుటుంబాన్ని ఉద్ధరించటానికి, అంటే ఆ బ్రాహ్మణ కుటుంబం ద్వారా లోకాన్ని ఉద్ధరించటానికి కోసమై ఈ ఆదిశంకరాచార్యుల వారి విరచితమైనటువంటి kanakadhara స్తవాన్ని మనకి అందించటం జరిగింది. వేద వేదాంగ పారంగతుడైనటువంటి ఆదిశంకరులు ఎనిమిది సంవత్సరాల ప్రాయంలో ఆ వైదిక కుటుంబం ముందరికి వెళ్ళి భవతి భిక్షాందేహి అని అడగటం జరుగుతుంది. ఆ పేద ఇల్లాలు ఇంట్లో చూస్తే అన్నీ నిండుకొని ఉన్నాయి, ఈ బ్రహ్మచారికి ఇవ్వటానికి నా దగ్గర ఏమీ లేదే అని బాధపడుతూ అటు పెరట్లో చూస్తే ఉసిరిక చెట్టుకి ఒకే ఒక్క ఉసిరికాయ ఉన్నదిట. ఆ ఉసిరికాయ తెచ్చుకొని తీసుకొని ఆ తల్లి ఆదిశంకరులకి ఇవ్వటం జరిగింది. అప్పుడు ఆదిశంకరులు ఆమెకి ఉన్నటువంటి ఆ పేదరికం ఏదైతే ఉందో అదంతా పోవటానికి, అదేవిధంగా ఉన్న ఒక్క ఉసిరికాయని కూడా ద్వాదశి పారాయణ కోసం కూడా అట్టి పెట్టకుండా నాకు ఇచ్చింది అని చెప్పి ఆ మహాలక్ష్మిని ఆసువుగా ప్రార్థించారట. ఆ ఆ విధంగానే మనకి kanakadhara stotram అనేటటువంటిది వచ్చింది. వందే వందారు మందారమిందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం. ఇది ప్రార్థనా శ్లోకం. అంగం హరే పులకభూషణమాశ్రయంతే భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః. ముక్తా ముహుర్విదదతి వదనే మురారే ప్రేమత్ర పాణి ప్రణిహితాని గతాగతాని మాలోజ్జుసోర్మధుకరీవ మహోత్పలేయా సా మే శ్రియం దిశతు సాగర సంభవాయాః. విశ్వామరేంద్ర పద విభ్రమదాన దక్షం ఆనందహేతురధికం మురవిద్దిశోపి ఈషన్నశీదుమేక్షణమీక్షణార్థం ఇందీవర సహోదరమిందిరాయాః. ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమేషమనంగతంత్రం.
ఆకేకరస్థిత కనీనిక పక్ష్మనేత్రం భూతేర్మమేవ భుజంగశయాంగనాయాః కాలాంబుదాళి లలితో రసికైటభారే దారాదరే స్ఫురతి యాదటిదంగనేవా. మాతః సమస్తు జగతాం మహనీయమూర్తి భద్రాణి మే దిశతు భార్గవనందనాయాః. బాహ్యంతరే మురజితశ్రితకౌస్తుభేయా హారావళీన హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమాహౌతు మే కమలాలయాయాః. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాధిని మన్మదేనా మయ్యాపదత్తే హితమందిరమీక్షణార్థం మందార సంచమకరాలయ కన్యకాయాః దద్దార్దుపవనో ద్రవిణాంబుదారా అస్మిన్న కించన విహంగశిశో విషన్నే దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయతే నయనాంబువాహ. ఇష్టా విశిష్టా మతయోపి యయా దయాద్రా దృష్టా శ్రీవిష్టం పదం సులభం భజంతే. దృష్టి ప్రవిష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృషిష్టమ పుష్కర విష్టరాయాః. గీదీవరేతి గరుడధ్వజ సుందరేతి శాకంభరేతి శశిశేఖర వల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేళేషు సంస్థితాయై తస్యై నమస్తే భువనైక గురుస్తరుణ్యై. సృచ్చే నమోస్తు శుభకర్మ ఫల ప్రసూచై రచ్చై నమోస్తు రమణీయ గుణార్ణవాయై. శక్తే నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్టై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై. నమోస్తు నాళీక నిభాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై. నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై. నమోస్తు హేమాంబుజపీఠికాయై నమోస్తు భూమండలనాయకాయై నమోస్తు దేవాదిదయాపరాయై నమోస్తు శార్ంగాయుధవల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురసిస్థితాయై నమోస్తు లక్ష్మే కమలాలయాయై నమోస్తు దామోదరవల్లభాయై నమోస్తు కాంతే కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువన ప్రసూత్యై నమోస్తు దేవాభిధిరచితాయై నమోస్తు నందాత్మజవల్లభాయై సంపత్కరాణి సకలేంద్రియ నందనాని సామ్రాజ్యదాని నిరతాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితాహరణోచ్చదానే మామేవ మాతరని సంకలయంతు మాన్యే. యత్కటాక్ష సముపాసనా విధిః సేవకస్య సకలార్థ సంపదః సంతనోచి వచనాంగమానసై త్వాం మురారి హృదయేశ్వరీం భజే. సరసిజనయనే సరోజహస్తే ధవళతరాం సుఖగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. దిగ్గస్తిభిః కనకకుంభముఖావసృష్ట సర్వాహినీ విములచారుజలప్లుతాంగీం ప్రాతన్నమామి జగతాం జననీం అశేషలోకాదినాథగృహణీ అమృతాబ్ధిపుత్రీం. కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైరపాంగైః అవలోకయ మాం అకించనానాం ప్రథమం పాత్రమం కృత్రిమం అందయాయాః. బిల్వాటవీ మజ్జలతః సరోజే సహస్రపత్రే సుఖసన్నివిష్టాం అష్టాం పదాంబోరుహ పాణి పద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. కమలాసన పాణిలాలలాటే లిఖితామక్షర పంక్తిమస్య జంతోః పరిమార్జయ మాతరంఘ్రిణాతే ధనికద్వార నివాస దుఃఖదో గృహం అంబోరుహం జన్మగృహం భవచ్చ వక్షస్థలం భర్తృగృహం మురారేః కారుణ్యతః కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం. స్తువంతి యే స్తుతిభిరీరమూన్మయీం త్రయీమయీం త్రిభువనమాతరం రమాం. గుణాధికా గురుతర భాగ్యభాజినో భవంతి తే భువి భువి భావితాశయాః. సువర్ణధారా స్తోత్రం యశంకరాచార్య నిర్మితం త్రిసంధ్యం యప్పటే నిత్యం సకుబేర సమో భవేత్. ఇది శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య జగద్గురు శంకరాచార్య ప్రణీతం బగు సువర్ణధారా స్తోత్రం బను kanakadhara stotram సంపూర్ణం.